అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారమిల్ మిల్క్ పుడింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది ఒక స్వీట్ డెజర్ట్ అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక రెండు కప్పుల పాలు ఉంటే చాలు, చాలా ఈజీగా ఈ మిల్క్ పుడింగ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా అయితే ఈ మిల్క్ పుడ్డింగ్ కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ అగర్ అగర్ కావాలన్నమాట. ఇది మనకి పౌడర్ రూపంలో దొరుకుతుంది, ఇలా స్ట్రిప్స్ లాగా గడ్డిలాగా కూడా దొరుకుతుంది. మీరు ఎలా కావాలంటే అలా ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదా బయట మనకి సూపర్ మార్కెట్స్లో కూడా ఇది ఇప్పుడు దొరుకుతుంది. కొంచెం చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నట్లయితే ఫోర్ టైమ్స్ అలా వస్తుంది మనకి. కొంచెం పెద్ద ప్యాకెట్ అయితే ఒక టెన్ టైమ్స్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గోధుమ గడ్డిని అయితే ఒక గుప్పెడు తీసుకోవాలి. దీన్నే అగర్ అగర్ అని కూడా అంటారు. పౌడర్ లాగా తీసుకుంటే మీరు ముందుగా నానబెట్టుకునే పని లేదు. ఇది మనం పీచుల్లాగా ఉంది కదా, ఇది తీసుకుంటే మాత్రం ముందుగా ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇది మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక పావు గంట అయినా పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. ఇది ఇలా నానేలోపు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో రెండు కప్పుల పాలు తీసుకోండి. క్రీమ్గా చిక్కగా ఉన్న పాలు తీసుకోండి. ఇలా ఒక రెండు కప్పుల పాలను తీసుకొని వీటిని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇవి ఇలా మరుగుతున్నప్పుడు గరిటతో కలుపుతూ ఉన్నారంటే పొంగకుండా ఇంకొంచెం చిక్కబడతాయి. ఇలా పాలు ఒక మరుగు వచ్చిన తర్వాత ఒక నాలుగు నుండి ఐదు నిమిషాల పాటైనా సరే మరిగించుకుంటూ ఉండాలి. పాలు కొంచెం చిక్కబడాలన్నమాట. అందుకోసం ఒక ఐదు నిమిషాల పాటు అలా మరిగించుకుంటే పాలు చిక్కబడిపోతాయి. ఇలా ముందుగా పాలనైతే చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద మరలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు పంచదార తీసుకోండి. ఈ పంచదారని వాటర్ ఏమీ వేయకుండా ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. పంచదార అంతా మెల్ట్ అయిపోయి క్యారమిల్ లాగా అవ్వాలన్నమాట. అంతవరకు ఇలా కలుపుతూ ఉండండి. ఈ పంచదార కరిగేలోపు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ముందుగా నానబెట్టుకున్న అగరగర్ని తీసుకోవాలి వాటర్తో సహా. దీన్ని మొత్తాన్ని ఇలా కలుపుతూ అగరగర్ అంతా వాటర్ లెవెల్లోకి కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఈలోపు మనకి పంచదార కూడా చక్కగా మెల్ట్ అయిపోతూ ఉంటుంది. వాటర్ వేస్తే పంచదార త్వరగా క్యారమిల్ లాగా అవ్వదు. అందుకోసం వాటర్ వేయకుండా ఇలా డ్రైగానే పంచదారని కరి కలుపుతూ ఉన్నారంటే క్యారమిల్ లాగా అయిపోతుంది. ఈలోపు మనకి అగరగర్ కూడా ఇలా ఉడుకుతూ ఇదంతా వాటర్ లెవెల్లోకి కరిగిపోతుంది, లిక్విడ్ లాగా అయిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు కరిగిపోయింది. ఈ పంచదార కూడా మనకి మెల్ట్ అయిపోయింది చూడండి. లైట్గా మనకి ఇప్పుడిప్పుడే కలర్ వచ్చేస్తుంది, క్యారమిల్ కలర్.
ఇలా పంచదార అంతా కరిగిపోయి క్యారమిల్ లాగా అయ్యేంత వరకు గరిటతో కలుపుతూ ఉండండి. కొంచెం థిక్ కలర్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకొని ఇలా క్యారమిల్ కలర్ వచ్చేసిన తర్వాత కొంచెం థిక్గా ముందుగా కాచి పక్కన పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అందులో ఒక సగం పాలు వేసుకోండి. ఫస్ట్ మొత్తం ఒకేసారి వేశారంటే పొంగు వచ్చేసి బయటికి పడిపోయే అవకాశం ఉంది. సో కొంచెం పాలు వేసుకొని క్యారమిల్లో ఈ పాలంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ పొంగంతా కొంచెం చల్లారిన తర్వాత మిగిలిన పాలను కూడా ఇందులో మొత్తాన్ని వేసుకొని మొత్తం పంచదారలో క్యారమిల్ మొత్తం ఈ పాలల్లో బాగా కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చేయటం వల్ల క్యారమిల్ ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. డైరెక్ట్గా పాలల్లోనే పంచదార వేసి ఉడికించుకోవచ్చు కదా అనొచ్చు మీరు. అలా చేస్తే మనకి పచ్చి వాసన వస్తుంది అండ్ క్యారమిల్ ఫ్లేవర్ కూడా రాదు. ఈ పాలంతా క్యారమిల్లో కరిగేలోపు మనకి అగర్ అగర్ కూడా వాటర్లో కరిగిపోయి లిక్విడ్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఈ క్యారమిల్ పాలల్లో అగర్ అగర్ మొత్తాన్ని వేసుకోవాలి. అగర్ అగర్ చల్లార పెట్టుకోకూడదు, వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసుకోవాలి. ముందుగా అయితే ఈ పాలల్లో కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. తర్వాత కరిగించుకొని పక్కన పెట్టుకున్న అగరగర్ ఉంది కదా, ఆ మొత్తాన్ని క్యారమిల్ పాలల్లో వేసుకొని ఈ పాలు మొత్తం అగరగర్ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా పాలు క్యారమిల్ మొత్తం బాగా కలిసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, క్యారమిల్ పాలు ఇంకా అగరగర్ మొత్తం బాగా దగ్గరగా అయిపోయాయి, చిక్కగా అయిపోయాయి. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసి ఒక ట్రేలో కానీ లేదా ఏదైనా ప్లేట్లో కానీ ఈ పాలు మొత్తాన్ని తీసుకోవాలి. ఈ పాలు మొత్తాన్ని ఈ ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి ఏవైనా సరే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని పక్కన పెట్టేసుకోండి పూర్తిగా చల్లారేంత వరకు. నేనైతే జీడిపప్పు, బాదం ఇంకా పిస్తా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇక ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. మీరు కూల్గా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. నేనైతే అలానే పూర్తిగా చల్లారిన దాన్ని కట్ చేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్గా. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పీసుల్ని వన్ బై వన్ తీసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే క్యారమిల్ మిల్క్ పుడ్డింగ్ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది రెసిపీ కూడా. కూల్గా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి. సింపుల్గా ఈజీగా అయిపోయే ఒక మంచి మిల్క్ డెజర్ట్ కావాలి అనుకుంటే ఇలా ఈ పుడ్డింగ్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
చేయటం కూడా చాలా తేలిక. కేవలం మనం అగరగర్ ఒక్క ప్యాకెట్ కనుక తెచ్చుకొని పెట్టుకున్నామంటే ఇంట్లో అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా సరే ఇలా ఈ డెజర్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి ఈజీగా ఇలాంటి desserts ప్రిపేర్ చేసుకొని పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ప్రతి పీసు కూడా చూడండి చాలా సాఫ్ట్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఈ మిల్క్ పుడింగ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.